Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, కొప్పురావూరు గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం రెండవ రోజు ఆరుపళ్ళ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఈ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన గిత్తలు కంబైన్డ్ జత అండి. మొదటిగా దొప్పలపూడి వినోద్ కుమార్ గారి గిత్త, RR bulls D. రోహన్ బాబు గారి గిత్త పొత్తండి. ఈ రెండు జతగా ఈరోజు ఆరుపళ్ళ విభాగానికి ప్రదర్శనలో పాల్గొంటాయి. మొదటగా రైతు పేరు దొప్పలపూడి వినోద్ కుమార్ గారు, రాజుపాలెం గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి ఆరుపళ్ళ గిత్త అండి. ఈ గిత్త వచ్చేసరికి RR bulls D. రోహన్ బాబు గారు, మేడ్చల్ జిల్లా, హైదరాబాద్ వారి ఆరుపళ్ళ గిత్త అండి. ఆ గిత్త ఈ గిత్త జతగా ఈరోజు ఆరుపళ్ళ విభాగంలో పాల్గొంటాయి. చూశారు కదండి. Thank you.